నమస్తే అండి బేబీ గారు,
నమస్కారం అండి.
ఎలా ఉన్నారు?
బాగున్నానండి.
మా ప్రేక్షకుల కోసం ఈ యొక్క సినీ ఫీల్డ్లోకి రాని క్రితం మీరు ఎలా ఉన్నారు, సినీ ఫీల్డ్లోకి వచ్చిన తర్వాత ఎలా ఉన్నారు అనేది వివరాలు తెలియజేయగలరా?
సినీ ఫీల్డ్లోకి రాకముందు చాలా బాగున్నానండి. ఎందుకంటే కష్టపడుకునేదాన్ని కాబట్టి మరి మాకున్న ఒక స్థాయిలో ఆ విధంగా బాగానే ఉన్నానండి. అలాగే సినిమా ఫీల్డ్లోకి వచ్చిన తర్వాత కూడా భగవంతుడు ఇచ్చిన వరం అది. మరి కోటి సారు పిలిపించి, మరి రఘు కుంచే గారు మంచి పాటించి, వీరందరూ నన్ను ఆదరించి అక్కడ పిలిపించి మరొక మంచి అవకాశాన్ని నాకు ఇచ్చి, ఒక సింగర్ గుర్తింపు నాకు ఇచ్చి, వచ్చిన తర్వాత ఇంకా బాగున్నానండి. మంచి లైఫ్ ఇచ్చారు.
మేము మీరు మీరు చాలామంది సినీ ప్రముఖుల్ని ప్రముఖుల్ని కలిశారు. వారితో మీ యొక్క ఎక్స్పీరియన్స్
చాలా ఆనందకరమైన విషయం, ఇప్పటికీ మర్చిపోలేదండి. చాలా సంతోషం. చిరంజీవి గారు, సూర్యకమ్మ గారు ఇచ్చిన ఆదరణ ఇప్పటికీ మర్చిపోలేంది. ఎన్నాళ్ళు ఇంకా నేను నా ఒక జీవితం కడ సాగే వరకు కూడా మర్చిపోలేని విషయం అది. అలాగే రఘు కుంచే గారు మంచి పాటించారు, మట్టి మనిషినండి నేనని. అదొక్కటే కాకుండా మళ్ళీ బాలు గారితో లాస్ట్ పాట నా పాట నాతో ఆయన గొంతు కలిపిన పాట అయిందండి. అది ఇంకా అదృష్టం. మరి చివరి పాట బాలు గారి చివరి పాట నాతో పాడారండి. ఓ సొగసరి తెలిసిను మరి అనే పాట పలాస మూవీలో కానీ ఆ పాట తీశారు, మేము పాడాము.
ఒక్క పల్లవి మా ప్రేక్షకుల కోసం.
ఓ సొగసరి ప్రియలాహిరి తొలకరి వలపుల సిరి, ఓ గడసరి తెలిసెను మరి, పరువపు పరువపు శరముల గురి, నువ్వే వద్దంటావు వస్తే ముద్దంటావు, కానీ ఇమ్మంటావు అదే మరి, వస్తే పొమ్మంటావు నాన్న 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 ఓ సొగసరి ప్రియలాహిరి తొలకరి కరివలపుల సిరి. ఇది బాలు గారు పాడారండి. వారితో పాటు నా గొంతు కలిపాను. మరి వారి చివరి పాట నాది, నా నా పాట అవ్వడం అనేది నా అదృష్టంగా భావిస్తున్నానండి. మహానుభావులు ఆయన కూడా మంచి లైఫ్ ఇచ్చారండి.
ఓకే అండి. ఇప్పుడు ప్రస్తుతం మీ పరిస్థితి ఏంటి? అంటే మీ అంటే కళాకారులను కలుపుకొని, మీ ఒక్కరే కాదు, మీ తోటి కళాకారుల పరిస్థితి కూడా.
కళాకారులు అంటే మరి వారితో నాకు ఏ పరిచయం లేదు కనుక, మేము వారు సంభాషించుకోలేదు కనుక వారు ఎలా ఉంటారనేది నాకైతే తెలియదండి. నా వరకు చూసుకుంటే ఇప్పుడు కొత్తగా వచ్చిన సింగర్ని కాబట్టి కొత్తగా నన్ను పిలిపించారు, కొత్తగా నాకు అవకాశం ఇచ్చారు. అవకాశం ఇచ్చిన సంవత్సరం అంతా చాలా బాగా నాకు అవకాశాలు వచ్చి పాడాను. ఒక ఆరు సినిమాల వరకు పాడానండి. రిలీజ్ కాలేదండి, నా దురదృష్టం. పలాస మూవీలో పాడాను, కానీ అది ఏ కారణం వల్ల నాకు రిలీ పాట పెట్టలేదు నాకు తెలియదు. కానండి బాలు గారు నేను పాడిన పాట మొన్న ఆయన స్వర్గస్థులైన తర్వాత ఆ పాట మళ్ళీ బయటకు తీసి ఆ పాట పదే పదేగా వినిపించడం ఛానల్లో నేను వినడం చాలా సంతోషకరమైన విషయం అండి. మరి ఆ పాట ఎందుకు పెట్టలేదో నాకు తెలియదండి. తర్వాత కొన్ని సినిమాలు ఈ కరోనా కారణం వల్ల రిలీజ్ కాలేదు. అన్నపూర్ణమ్మ గారి మనవడు సినిమాలో పాడానండి. గుర్తుకొస్తున్నాయనే పాట చాలా మెలోడీ పాట అండి. చాలా చక్కటి పాట పాటించారు మన శివనాగేశ్వరరావు గారు. ఆయన ఒక సినిమాలో కూడా అవకాశం ఇచ్చారండి. అన్నపూర్ణమ్మ గారి మనవడు సినిమాలో మరి అన్నపూర్ణమ్మ గారు, నేను, జమున గారు, పెద్ద పెద్ద స్టార్లతో నేను ఒక వారి పక్కన నిలబడడం అనేది నా అదృష్టం అండి. చాలా బాగా నన్ను ఆ సినిమాలో కూడా పెట్టారండి.
మనస్ఫూర్తిగా మీ యొక్క మనసులో భావనే పాటగా ఏదైనా పాట పాడగలరా?
నాకు బాగా ఇష్టమైన పాట అండి. నాకు జానకమ్మ గారిది అమ్మ అని పిలిచి పిలిచి ఏడిపించకురా అనే పాట మా అమ్మ పాట, నాకు ఇష్టమైన పాట. మా ఫస్ట్ నుంచి కూడా నా చిన్నతనం ఆ సినిమా చూసిన దగ్గర నుంచి కూడా ఆ పాట నా మనసుకి చాలా ఇష్టమైన పాట అండి. అమ్మా అని పిలిచి పిలిచి ఏడిపించకురా, ఆకలని ఏడ్చి నన్ను ఏడిపించకురా, గర్భగుడిలాంటి అమ్మ ఊడి పాము పడగైందిరా, చెప్పలేని గుండె కోత ఇది, కాస్త జాలి పడరా, అమ్మాని పిలిచి పిలిచి గుండె పిండకురా, విషము కూడా అమృతమే అమ్మ తాకితే, ఈ అమ్మ పాలు విషమురా నువ్వు తాగితే, అంటరాని దాన్ని తల్లిగా చేశాడు రా బ్రహ్మ, ముద్దు ముచ్చటలు తీర్చగా నోసుకొని జన్మ, రమ్మనలేను చేరగలేను శిలను నీవురా, అమ్మాని పిలిచి పిలిచి గుండె పిండకురా, ఆకలని ఏడ్చి నన్ను ఏడిపించకురా, గర్భగుడిలా హట్టి అమ్మ ఒడి పాము పడగయిందిరా, చెప్పలేని గుండె కోత ఇది కాస్త జాలి పడరా.
బాగుందండి.
Thank you.
Okay madam, ఇంకా ఇండస్ట్రీ గురించి ఏమైనా విశేషాలు మీకు పరిచయాలు అయ్యాయా ఇంకా లేదా?
ఇండస్ట్రీలో మొదట్లోనే పరిచయం అయిపోయిందండి. చాలామంది నన్ను పరిచయం చేసుకున్నారు, చాలామందికి నేను పరిచయం అయ్యాను. అందరూ కూడా నన్ను చాలా ఈ పాట ద్వారా అందరూ అభిమానించారు. పాట ద్వారానే నాకు అందరూ తెలుసు కాబట్టి పాటను ప్రేమించి పాటనే నన్ను పాటే కలిపిందండి వారిని నన్ను మళ్ళీ నాకు ఒక అవకాశం ఇచ్చి మళ్ళీ పాట ద్వారాగా మరి అందరినీ కలుస్తాను అని ఆశపడుతున్నాను. నేను అలాగే నాలుగు అక్షరాలు కూడా అంటే గుర్తు నా నా వల్ల ఈ పాట పాట పాడటానికి చదువే కారణమని నేను అనుకుని నా ఆ ఒక భావంతో నేను అక్షరాలు కూడా నేను నేర్చుకోగలుగుతున్నాను. ఆ కారణం అది పక్కన పెడితే నాకు అవకాశం ఇస్తే మళ్ళీ పాట పాడి నిరూపించుకోవడానికి నేనైతే సిద్ధంగా ఉన్నానండి. మరొక అవకాశం కోసం ఎదురు చూస్తుంది బేబమ్మ.
మీకు గతంలో అవకాశాలు వచ్చేలా చేస్తానని చాలామంది ప్రముఖులు మాట్లాడారు, మాటిచ్చిన సంగతి తెలుసున్నదేగా. ఇప్పుడు వారిని ఏమన్నా సంప్రదిస్తున్నారా?
అంటే ప్రముఖుల్లో సినిమా ప్రముఖుల్లో ఎవరు మనకి మేము పాడించుకుంటామమ్మా, అవకాశం ఉంటే పాడించుకుంటామన్నారు. అలాగే నేను వారికి ఫోన్ చేయడం జరుగుతుంది, నాకు కూడా వారి సలహా ఇవ్వడం జరుగుతుందండి.
ఓకే.
మీకు అవకాశం ఇస్తామమ్మా, తప్పనిసరిగా మాకు ఉండాలి కానీ మీకు అవకాశం ఖచ్చితంగా ఇస్తామని మా కోటి సార్, మా అన్న కోటి సార్, మరి మాకు మాకు సినిమాలు ఉంటే మటుకు మాత్రం తప్పనిసరిగా బేబమ్మ పాడుతుందని మరీ మరీ మాట ఇచ్చారండి. అలాగే రఘు కుంచే గారికి ఆల్రెడీ సినిమాలు నాలుగు సినిమాలు ఉన్నాయన్నారు. నాలుగు సినిమాల్లో నువ్వు పాట నీ నీ పాట లేకుండా బేబీ సినిమా అవ్వదు, నేను ఖచ్చితంగా మాట ఇస్తున్నాను, మీరు పాడతారని చెప్పారండి. ఎదురు చూస్తున్నాను, మరి వారు ఇస్తారు అవకాశం ఇస్తారని ఎదురు చూస్తున్నాను.
చివరిగా సినీ ప్రముఖులకు అందరికీ మీరు చేసే విన్నపం.
సినీ ప్రముఖులకు నేను చేసే విన్నపం ఏంటంటే అండి, పాటే ప్రాణం కింద బతుకు. చిన్నప్పటి నుంచి కూడా నాకు పాటలు పిచ్చి, ఆ పాటే ఒక వరంగా దొరికింది ఇప్పుడు నాకు. అంటే కొంతకాలం వయసు అయిపోయిన తర్వాత నాకు రాదులే, నాకే నేను ఎక్కడికి వెళ్ళగలుగుతానులే, నేను నా పాట నా చేను నా పొలం అంటుకు అనుకుంటూ గడిపిన నా జీవితానికి ఒక ఆశ కల్పించి మరి అక్కడి దాకా తీసుకెళ్ళి ఈ పాటల పూర్వకంగా నన్ను పాటకు పరిచయం చేసి ఒక కళాకారిగా గుర్తించారు. కాబట్టి మరి ఈ కళాకారునికి ఈ కళాకారిని చచ్చుబడిపోకుండా మరి నా గొంతు నాకే వినిపించకుండా పది మందికి వినిపించే అవకాశం మరి సినీ ప్రముఖులందరూ విని, డైరెక్టర్లు అందరూ విని నాకు మరొక అవకాశం ఇస్తారనే ఆశతో మరి నా విన్నపం మరందరికీ తెలియజేసుకుంటున్నానండి. ఇదే నా కోరిక. మరి ఈ గొంతు మోగపోకుండా తలో ఒక అవకాశం ఇవ్వాలని నా ఆశ.